హలో హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇప్పుడు వచ్చింది ఎండాకాలం కదా. ఈ ఎండాకాలంలో ట్యాన్ విపరీతంగా ఉంటుంది. ట్యాన్ వల్ల మనకి చాలా ఇబ్బంది అనిపిస్తుంది. కాబట్టి ట్యాన్ రిమూవ్ అవడానికి home remedy ఇది. ఒక గిన్నెలో 2 చెంచాల శనగపిండి తీసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ కాఫీ పౌడర్, ఒక హాఫ్ బద్ద లెమన్, అందులోనే రసం పిండుకుని ఈ మూడింటిని మిక్స్ చేసుకోండి. బాగా కలుపుకోవాలి ఈ మూడింటిని. చూసారు కదా, నేను అక్కడ కలుపుతున్న విధంగా బాగా మిక్స్ చేసుకోండి. ఇదంతా ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత చూసారు కదా, ఇలా ఉంటుంది. బాగా గట్టిగా కాకుండా బాగా పలుచగా కాకుండా ఒక మాదిరిగా కలుపుకోవాలి. దీన్ని మనం ఫేస్ కడుక్కుని ఫేస్ మీద అప్లై చేసుకోవాలి. మొహం అంతా ఎక్కడైతే ట్యాన్ ఉందో ఆ ట్యాన్ ఉన్న కాడ ఎక్కువసేపు రుద్దుతూ మర్దన చేసుకుంటూ ఫేస్ ప్యాక్ వేసుకోవాలి. అట్లా కళ్ళ కింద, మొహం మీద, ముక్కుకి, మొత్తం ఫేస్ అంతా అప్లై చేసుకోవాలి. చూసారు కదా, నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా మొహం అంతా అప్లై చేసుకోండి. కళ్ళ కింద నల్ల మచ్చలు కూడా పోతాయి, స్కిన్ గ్లో అవుతుంది, ట్యాన్ రిమూవ్ అవుతుంది. తర్వాత 10 నిమిషాలు అట్లే ఉంచుకోవాలి. 10 నిమిషాలు ఆగిన తర్వాత నా ఫేస్ ఎలా అయిందో చూసారు కదా, ఇలా అయింది నా ఫేస్ 10 నిమిషాల తర్వాత. దీన్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని వచ్చి మీకు ఎలా ఉన్నది అనేది ఇప్పుడు చూపిస్తాను. చూసారు కదా, ఫేస్ ప్యాక్ మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. నా ఫేస్ ఎంత నీట్గా ఉన్నదో. ఇట్లా వారానికి 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ ఈ ప్యాక్ వేసుకోవడం వల్ల మన స్కిన్ మీద ట్యాన్ పోవడమే కాకోకుండా స్కిన్ గ్లో అయ్యి కళ్ళ కింద మచ్చలు పోయి స్కిన్ చాలా అందంగా ఉంటుంది. అలాగే మన ఫేస్ ఎప్పుడు అందంగా కనిపిస్తుంది. Okay friends, bye.